Prasanna Kalabhairava స్వామివారి దేవస్థానం, కే.బిట్రగుంట గ్రామం. సుమారు 800 సంవత్సరాల నాటి దేవస్థానము.
బట్ కాలగర్భంలో ఉంది. రీసెంట్గా 4-5 ఇయర్స్ నుంచి భక్తుల తాకిడి అనేది ఈ మధ్య బాగా ఎక్కువగా ఉంది.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं ज्ञानयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाक्षमक्षशूल
గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. ఇది ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం కే.బిట్రగుంట గ్రామం. దక్షిణ కాశీగా వెలుగొందుతున్న ప్రసన్న కాలభైరవ స్వామివారి దేవస్థానం. ఇది సుమారు 800 సంవత్సరాల నాటి దేవస్థానము. అయితే ఇది కొన్ని సంవత్సరాల నుంచి కూడా కాలగర్భంలో కాలభైరవుడు అన్న విధంగా క్రమంగా కొంతకాలానికి ఇది మరుగుపడటం జరిగింది. అలాంటి తరుణంలో మా గ్రామ కాపురస్తులైన శ్రీ పాపిశెట్టి రామ్మోహన్ రావు గారు తమిళనాడు చీఫ్ సెక్రటరీగా ఉండేవారు. ఆయన చొరవతోటి కూడా ఒక 15 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క దేవస్థానం కూడా బాగా అభివృద్ధిలోకి చెందడం జరుగుతుంది. అయితే ఈ యొక్క గుడి అర్చకులు కూడా 26వ తరం నుంచి కూడా ఈ గ్రామంలో ఈ దేవస్థానంలో పూజారిగా చేస్తుండేవారు. వాళ్ళ తాతల నుంచి కూడా ఈ దేవస్థానము ప్రసిద్ధికి ఎక్కిన దేవస్థానము. ఇది కొంతకాలంగా ఏం జరుగుతుంది అంటే, అసలు స్వామివారి చరిత్ర ఏమిటయ్యా అంటే, మనకి చీరాల నుంచి చెన్నై వరకు ఈ యొక్క శెట్టిగారులు పూర్వకాలంలో ఏ ప్రయాణ బాటలో ఉండేది కాదు కాబట్టి వారు గుర్రబండ్ల మీద చెన్నైకి ప్రయాణమవుతూ వెళ్ళేవారు. అయితే ఒకరోజు వారందరూ కూడా రత్నాలు వ్యాపారాలు చేసుకుంటూ ఈ యొక్క మార్గం గుండా పోతూ ఇక్కడ సేద తీరుదామని చెప్పి కూడా కాస్త విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. అలాంటి తరుణంలో ఈ యొక్క స్వామివారు ఇక్కడ ఒక యోగాసనంలో కూర్చొని ఉన్నారు. అయితే ఆ స్వామివారు ఆ వర్తకులను అడగటం జరిగింది, మీ యొక్క బండ్లు ఎక్కించుకొని మమ్మల్ని కూడా తీసుకుపోయినట్టయితే అక్కడ మేము భిక్షాటన ఇలాంటి కార్యక్రమాలను చేసుకుంటూ ఉంటే ఆ యొక్క వర్తకులు భయపడి మా పడవలో ఆకులు అలమలు ఇలాంటివన్నీ, మిరియాలు ధనియాలు సుగంధ ద్రవ్యాలు ఇలాంటివన్నీ ఉన్నాయి అని చెప్పి కూడా ఆ స్వామివారికి అబద్ధం చెప్పారు. అప్పుడు ఆ యొక్క స్వామివారు కూడా తదాస్తు అన్నట్టుగా చేయటం జరిగింది. అయితే వాళ్ళు గమ్యం చేరేసరికి వాళ్ళు తీసుకెళ్ళిన ఈ ధనము రత్నాలు వీటన్నింటికి బదులు అక్కడ చెప్పినట్టుగానే సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి. అప్పుడు ఆ యొక్క వర్తకులు భయపడి మరలా ఈ యొక్క క్షేత్రానికి వచ్చేసరికి ఇక్కడ స్వామివారు ప్రసన్న భైరవ స్వామివారిగా కనపడ్డారు వారికి. అయితే స్వామి, ఈ స్థలంలో మీకు అబద్ధం చెప్పాం కాబట్టి ఇక్కడే మీకు ఒక ధ్యానంగా, మందిరంగా, దేవస్థానంగా నిర్మిస్తామని చెప్పి ఆ స్వామివారికి అక్కడ దేవస్థానం ప్రతిష్ఠ చేయడం జరిగింది స్వామివారిని. ఆ రోజు నుంచి కూడా ఇక్కడ దక్షిణ కాశీగా పిలువబడుతున్న కాలభైరవ స్వామివారి దేవస్థానం. అయితే ఈ యొక్క పూజారులు 26వ తరం చేస్తూ ఉన్నారు. ఈ దేవస్థానం ఇప్పుడు చూస్తున్న దేవస్థానం అయితే ఇది కాదు. పూర్వకాలంలో ఆ స్వామివారు మెయిన్ ఆలయం ఉంది కదా, అంతవరకే ఉండేది ఆ దేవస్థానం. ఇదంతా కూడా చిల్ల చెట్లు, వేప చెట్లు, టెంకాయ చెట్లు, పుట్టలతోటి పాములతోటి నిండిపోయేది. ఒక పూజారి గారు రావాలన్నా ఒక గంట కొట్టుకుంటూ వచ్చి అక్కడ తలుపు తట్టంగానే స్వామివారికి కాపలాగా ఒక సర్పం ఉంటూ ఉండేది. ఆ సర్పం కూడా పైకి వెళ్ళిపోయేది అనమాట. అప్పుడు ఆయన మరలా నివేదన పెట్టేసి వెళ్ళిపోతే మళ్ళీ స్వామివారికి కాపలాగా ఆ యొక్క సర్పం ఉంటూ ఉండేది. ఇలా కొంతకాలం జరిగిపోతూ ఉండగా అయితే ఏం జరిగిందయ్యా అంటే ఈ స్వామివారు క్రమక్రమంగా కాలగర్భంలో కలిసిపోవడం జరిగింది. ఎవరు రాక, పట్టించుకునేవారు లేక, స్థితిగతులు లేక, ఆ రోజుల్లో అర్చకులకు జీతాలు కూడా ఉండేది కాదనమాట. ఏదో ఇక్కడ ఒక 10 సెంట్లు భూమి ఇస్తే ఆ భూమి చేసుకొని బ్రతుకుతూ ఉండేవారు. ఇలా కొంతకాలం జరిగిపోయి జరిగిపోయి ఉండగా ఎప్పుడైతే ఒక 15 సంవత్సరాల నాటి క్రితం మా యొక్క గ్రామ కాపురస్తుడైన పాపిశెట్టి రామ్మోహన్ రావు గారు కూడా ఈ యొక్క గుడిని ఒకరోజు మేము ఈ శీర్షిక పెట్టాం జెమినీ న్యూస్ ఛానల్ ద్వారా. కాలగర్భంలో కాలభైరవుడు అనే ఒక శీర్షిక పెట్టి గ్రామంలో ఉన్న పురోహితులు, పూజారులు అందరూ కూడా వచ్చేసి స్వామివారి మీద ఒక శీర్షిక పెట్టి అది ఒక ప్రచారం చేయడం జరిగింది. సమయానికి ఆ యొక్క రామ్మోహన్ రావు గారు ఆ రోజు చెన్నైలో ఈ ప్రోగ్రాం చూశాడు. ఆ చూసిన వెమ్మటే అరే మన గ్రామంలో ఇంత విసిద్ధమైన దేవాలయం ఉంది కదా, మనం ఎందుకు పట్టించుకోకుండా ఉండాలని చెప్పి ఆయన సాయంత్రానికి మద్రాసు నుంచి రావడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా దింపేసి ఈ యొక్క రోడ్డు దగ్గర నుంచి దేవస్థానం వరకు బాట, ఇటు గ్రామంలోకి బాట ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 15 సంవత్సరాల నుంచి ప్రతిరోజు కూడా నిత్యము పూజా కైంకర్యాలతో కూడా దేవస్థానం ప్రసిద్ధికి ఎక్కుతుంది. అయితే దేవస్థానం యొక్క విశిష్టత ఏమిటయ్యా అంటే ఇప్పుడు మనకి మామూలుగా కాళహస్తి వెళ్ళి అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు. ఏమిటని రాహుకేతుల పూజ అని చెప్పి కూడా చేసుకుంటూ ఉంటారు కదా. అలాగే ఇక్కడ కూడా ఏమిటయ్యా విశేషమయ్యా అంటే సంతానం లేని వారు కానీ, వివాహం లేని జరగని వారు కానీ, లేదా గర్భస్థ దోషాలు ఉన్నారు కానీ, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించి ఉన్నవారు కానీ, లేదా చేసే పనిలో ఆటంకాలు కానీ, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఏమిటయ్యా అంటే ఇక్కడ ప్రసన్న కాల ఇతని క్షేత్ర పాలకుడు అంటారు కాబట్టి ఆయనకి మంగళవారం పూట విశేషంగా కార్యక్రమాలు చేసినతో రుణబాధలు ఇలాంటివన్నీ తీరిపోతూ ఉంటాయి. శుక్రవారం నాడు గనక ఈ యొక్క దీపారాధనలు చేసినట్టయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది, వివాహం కాని వారికి వివాహం చేయడం జరుగుతుంది. అలాగే నరఘోష, నరదృష్టి, జాతకంలో ఎటువంటి కాలసర్పదోషాలు కానీ, అపసవ్య కాలసర్పదోషాలు కానీ ఎటువంటివి ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కూష్మాండ దీపారాధన అంటే ఒక బూడిద గుమ్మడి పండుని సగానికి కోసేసి దాంట్లో అఖండ ఒత్తి, నూనె, నవధాన్యాలు, బెల్లము, విప్ప నూనె ఇట్లాంటివన్నీ కూడా వేసి ఆ స్వామివారికి వారు మొక్కుంటారన్నమాట. 3 వారాలను, 11 వారాలను ఇలా కొన్ని సంవత్సరాలుగా, కొన్ని నెలలుగా, కొన్ని వారాలుగా చేస్తూ ఉంటారన్నమాట.
తర్వాత ఈ యొక్క దేవస్థానంలో కూడా ప్రతి అమావాస్య రోజు కూడా ఇట్లా కూష్మాండ దీపారాధనలు ఎక్కడెక్కడి నుంచో సుమారు చెన్నై నుంచి కూడా వస్తుంటారు. ఇటు సీతారాంపురము, ఇటు వచ్చేస్తే విజయవాడ, మార్కాపురం, కంభం నుంచి కూడా ఎక్కడెక్కడి నుంచో కూడా జీపులు వేసుకొని కార్లు వేసుకొని వస్తూ ఉంటారు. వీరందరూ కూడా అమావాస్య రోజు ఉదయాన్నే వచ్చేసి దీపారాధనలు చేస్తూ ఉంటారు. తర్వాత స్వామివారికి ప్రతి మంగళవారం అష్టమి, పౌర్ణమి, బహుళ అష్టమి, అలాగే అమావాస్య రోజు అభిషేకాలు ఉంటాయి. అమావాస్య రోజు సుమారు 4000 మంది దాకా ఈ యొక్క దేవస్థానానికి రావడం జరుగుతుంది. అలాగే వచ్చిన వారందరికీ కూడా అన్నదానాలు జరుగుతుంది. అలాగే ఈ యొక్క దేవస్థానాన్ని సుప్రసిద్ధులు చాలామంది కూడా సందర్శించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రావడం జరిగింది ఈ గుడికి. అట్లాగే జిల్లా కలెక్టర్ కానీ, జాయింట్ కలెక్టర్లు కానీ, ఎక్కడెక్కడ నుంచో మఠాధిపతులు, పీఠాధిపతులు, అఘోరాలు ప్రతి ఒక్కరు కూడా ఈ దేవస్థానానికి జరుగుతుంది. కాబట్టి మీ యొక్క మీడియా సహకారంతో కూడా మా దేవస్థానాన్ని కూడా అందరికీ కూడా తెలియజేసినట్లయితే ఇంకా ఈ యొక్క దేవస్థానం దినదిన అభివృద్ధిగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. ఓం నమః శివాయ.
ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి కాలభైరవ స్వామిన ఈ శనీశ్వరుడికి ఈయన గురువుగా కూడా వ్యవహరిస్తాడు. శని దోషాలున్నా కూడా ఈ కాలభైరవ దర్శనం చాలా ముఖ్యంగా ఉంటుంది. శని దోషాలు నివృత్తి కావడానికి ఈ కాలభైరవ స్వామి వారి ముందు ఒక కూష్మాండ దీపం కానీ వెలిగించినందువల్ల చాలా బాగా ఈ శని దోషాలు తొలగిపోతాయి. ఎంతో ప్రశస్తమైంది ఈ అమావాస్య తిథి, చాలా ముఖ్యంగా ఉంటుంది. తర్వాత అష్టమి రోజుల్లో కూడా ఈయనకి చాలా విశేషంగా జరుగుతుంది.
జయకృష్ణకుమారి. మేము నెల నెల ఇక్కడ సేవకు వస్తున్నాము. ఇక్కడ గుడి దర్శనాలకి, భోజనాల కాడ అంతా మేము బాగా చేస్తున్నాము ఇక్కడ.
ప్రతి శనివారం అమావాస్యకి వస్తున్నాము.
శనివారం కాదు, అమావాస్యకి.
అమావాస్యకి అమావాస్యకి అమావాస్యకి.
నా పేరు రేవతి, మాది ఉప్పులపాడు, కొండేపి మండలము. ఆరోగ్యం గురించి వస్తున్నాను నేను. అమావాస్యకి అమావాస్యకి వస్తున్నాం. ఇప్పుడు 5వ అమావాస్య మాది.
పేరు నవీను. నేను ఇక్కడికి 3-4 ఇయర్స్ నుంచి వస్తున్నాను. ఇక్కడ ఏదో అనుకోకుండా సడన్గా నమ్మకం అనేది కుదిరింది. ప్రతి అమావాస్యకి అటెండ్ అవుతున్నాను.
నా పేరు లక్ష్మీ పల్లవి అండి. మేము ఒంగోలు నుంచి వచ్చాము. మేము ఇది ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. ఇక్కడ కాలభైరవుడి విశిష్టత విని మేము ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడ.
యా, నా పేరు Samba Chennamsetty అండి. నేను సింగరాయకొండలో ఉంటాను. సో ఈ కాలభైరవ స్వామి గుడికి నేను ఇవాళే ఫస్ట్ టైం రావటము. దీని గురించి వింటూ ఉంటాను. పంతులు గారు చెప్పినట్టు ఇది 700 సంవత్సరాల నుంచి 800 సంవత్సరాల నుంచి ఉంది. బట్ కాలగర్భంలో ఉంది. రీసెంట్గా 4-5 ఇయర్స్ నుంచి సో మన బిట్రగుంట పెద్దవారి వారి సమక్షంలో ఈ టెంపుల్కి మళ్ళీ సంప్రోక్షణ జరిగి ఈ భక్తుల తాకిడి అనేది ఈ మధ్య బాగా ఎక్కువగా ఉంది. కేవలం అమావాస్య వేళల్లో చాలామంది భక్తులు వచ్చి ఇలా పూజా కార్యక్రమాలు, వాళ్ళ ఆరోగ్య సమస్యల గురించి కానీ, వాళ్ళ పెళ్ళిళ్ళ సమస్య గురించి కానీ, సంతానం లేని సమస్యల గురించి కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎప్పుడు పూజలు చేసుకుంటూ ఉంటారంట. సో గతంలో భక్తులు చాలా తాకిడి తక్కువగా ఉండేది. ఈ మధ్య ఇది చాలా బాగా ప్రాచుర్యం పొంది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, ఇటు విజయవాడ నుంచి, ఇటు చెన్నై నుంచి, ఇటు కనిగిరి, పామూరు, ఇటు సైడ్ నుంచి కూడా భక్తులు చాలామంది సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి విచ్చేసి స్వామివారికి దర్శనం చేసుకొని పూజా కార్యక్రమాలు చేసుకొని ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది అని చెప్పి పంతులు గారు చెప్తున్నారు. సో అన్నదాన కార్యక్రమంకి సంబంధించి భక్తుల విరాళాలతో ఈ అన్నదాన కార్యక్రమం, ఇంకా అదేవిధంగా భక్తులు సహకరిస్తే ఈ గుడిని, ఈ దేవస్థానాన్ని బాగా అభివృద్ధి చేసి ఇంకా మరికొన్ని భక్తుల్ని ఇంకా ఆకర్షించే విధంగా భక్తులు సహకరించాలని చెప్పేసి, దాతలు సహకరించాలని చెప్పేసి ఇక్కడ పంతులు గారు, ఇక్కడ టెంపుల్కి వచ్చే వీరందరూ భక్తులందరూ కోరుతున్నారు. ధన్యవాదాలు.